Hello friends, welcome back to our channel. భారతదేశం ప్రకృతి సోయగాలతో పాటు అనేక అద్భుతాలకు నెలవు. ఇక కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో దేవాలయాలు, ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇక శివుడు కొలువైన ఆలయాలకు మన దేశంలో కొదవే లేదు. చాలా శివాలయాలు సైన్స్కు అంతుచిక్కని రహస్యాలను తనలో దాచుకున్నాయి. అలాంటి ఓ ఆలయం రాజస్థాన్లో ఉంది. రాజస్థాన్లోని దౌల్తరాపూర్లో అచలేశ్వర మహాదేవ ఆలయం ఉంది. ఇక్కడి ఆలయంలోని శివలింగం రోజు మూడు సార్లు రంగులు మారుతూ ఉంటుంది. ఉదయం వేళ ఒకలా, మధ్యాహ్నంలో మరొకలా, రాత్రి ఇంకో రంగులో కనిపిస్తోంది. ఈ శివలింగం ఎలా వచ్చిందో, ఎప్పుడు ఆవిర్భవించిందో ఎవ్వరికీ తెలియదు. స్వయంభువుగా వెలిసినట్లు స్థానికుల కథనం. సూర్యుడు ఉదయించిన తర్వాత శివలింగం ఎరుపు రంగులోకి మారుతుంది. మధ్యాహ్నం కాగానే కాషాయ రంగులోకి మారిపోతుంది. ఇక రాత్రి వేళ నలుపు రంగులోకి మారుతోంది. ఆలయంలో ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివలింగం పక్కకు కదులుతుంటుంది. అయితే శివలింగం రంగుల మారడానికి గల కారణాలను కనుక్కునేందుకు పురాతత్వ శాస్త్రవేత్తలు చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం సాధించలేకపోయారు. ఇది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఆలయం లోపల సగం గుండ్రంగా ఉన్న ఒక చిన్న గొయ్యి ఉంటుంది. ఇది శివుడి బొటన వేలుగా ఇది శివుడి బొటన వేలుగా చెబుతూ ఉంటారు. ఎవరైనా ఆ కన్నంలో నీరు పోస్తే ఆ నీరు మాయమవుతుంది. ఆ నీరు ఎక్కడికి వెళుతుందో ఎవ్వరికీ తెలియదు. ఇక ఈ ఆలయంలో నంది మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. దీనిని పంచలోహాలతో తయారు చేశారు. ఈ ఆలయం రెండు వేల ఐదు వందల ఏళ్ల నాటిదని చెబుతూ ఉన్నారు. స్థానికుల ప్రకారం ఈ శివలింగం ఎంతో మహిమాన్వితమైనది. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ప్రతి ఏడాది శివరాత్రి రోజున ఈ ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శివయ్యను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.